హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. నేను గోదావరి స్పెషల్ అండి చీరమేన్ కూర అయితే వండుతున్నానండి. నేను తినే 30 సంవత్సరాల పైన అయిందండి. మాకైతే రావండి, ఆ గోదావరి సైడ్ ఉన్న వాళ్ళకి దొరుకుతాయి. మేము కొంచెం దూరంగా ఉంటాం కదా, ఈస్ట్ గోదావరి అయినా కానీ మాకు రావు అనమాట, దొరకవు. మాకు చేపలు తెచ్చేవారు ఎప్పుడూ తేలేదు. ఒక ఆయన కోరుమిల్లి నుంచి తెచ్చారు. పోన్లే మనకి ఎప్పుడు దొరకవు కదా, కొందాం అలాగని కొన్నాను అనమాట అండి. ఇవి కేజీ 500 600 ఉంటాయంటండి. ఆయన అయితే నాకు చవకగానే ఇచ్చాడండి. ఇవి అయితే 100 రూపాయలు పెట్టుకున్నాను. ఎప్పుడు తినం కదా, ఇది మనం వండి తిందాం ఎలా ఉంటుందో అని కొన్నాను అనమాట. కొన్నాను, టేస్ట్ కూడా బాగుందండి. ఓయ్, నేను తినే చాలా రోజులైంది. ఇవి అయితేనండి ఎంత కడిగినా బ్లాక్గా అలా వస్తానే ఉన్నాయండి. ఆయన 2-3 సార్లు కడిగితే సరిపోద్ది అన్నారు, కానీ నాకు అలాగా అనిపించలేదండి. ఉప్పేసి కడిగితే అండి చాలా బ్లాక్గా వచ్చిందండి. చూసారా, లాస్ట్లో ఈ తెలుపు వచ్చినాయి అనమాట. ఇంతవరకు అలా కడుగుతూనే ఉన్నా. ఈ కడిగి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఈ చీరతో పడతారండి, గోదావరి జిల్లాలోనే దొరుకుతుంది అనమాట ఈ చీరమేన్ అన్నది. వలతో పడితేనంటండి ఇవి వలలో జారిపోతాయి అన్నమాట. చాలా చిన్న చిన్న చేపలు కదా, అందుకు మీకు చెప్తా మళ్ళీ. మసాలాలు వేయకుండా అల్లం, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ వేసాను. ఇప్పుడు ఒకే ఒక ఉల్లిపాయ అండి, ఈ చేపలకి అవి సరిపోతాయి అన్నమాట. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసానండి. కారం ఎక్కువ ఉండాలండి ఈ చీరమేన కూరకి. ఇది వండుతూ కూడా చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైంలో ఉడికిపోద్ది అనమాట అండి. ఇప్పుడు మూకుడైతే మనం వేడెక్కనిద్దామండి. ఈ చీరమేన్ ఏంటంటే అండి, ఏడాదిలో ఒకే ఒక్కసారి దొరుకుతుందంటండి. ఆ ఒక్కసారి ఈ సంవత్సరం మనకు దక్కిందండి ఆ అదృష్టం. ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం తిన్నానంటే మీరే అర్థం చేసుకోండి, అంటే దొరకదు ఇది మనకి అని అర్థం అన్నమాట. ఎప్పుడో మా చిన్న అత్తయ్య గారు ఎవరో తెచ్చి ఇచ్చారండి, కూర వండి తెచ్చారు. అప్పుడు తిన్నా. మా పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు, మా పిల్లలకు కూడా తెలియదు ఇది, అదనమాట అండి. ఇప్పుడు మూకుడైతే హీట్ ఎక్కింది కదండి. ఈ నూనె అండి కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ కూరకి. నూనె ఎక్కువ పడుతుందండి, కారం ఎక్కువ పడుతుందండి. మనం ఇప్పుడు వెల్లుల్లిపాయ ఇవన్నీ పేస్ట్ చేసానండి మిక్సీలో వేసి. ఇప్పుడు ఆ ముద్ద వేపుదామండి. వేపితే నూనె ఇటు ఎక్కిన తర్వాత ముద్ద ఈ నూనెలో వేసేసండి. చిన్న మంట మీద గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపాలన్నమాట అండి. అస్సలు కంగారుగా వండకూడదండి కూర అండి. చూసారా, ఇలాగే వేపాలి. ఇదండి ఈ చీరమేన్ ప్రత్యేకత ఏంటంటే ఇది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటండి. చీరమేను బాలింతరాలు కూడా తినొచ్చంటండి. సరేనండి, చూసారా, ఇలాగా వేగనిద్దామండి. తర్వాత పచ్చిమిరపకాయలు నేను పొడవుగా కోసి ఉంచానండి, అవి కూడా వేసేద్దామండి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. మీలో గోదావరి దగ్గర ఉన్న వాళ్ళకి, నా వీడియో చూసిన వాళ్ళకి చెప్తున్నా, దగ్గరగా ఉన్న వాళ్ళకి దొరుకుతుందండి. మాకైతే చాలా కష్టం అండి. అంటే మేము గోదావరి దగ్గరలో ఉండం కాబట్టి మాకు అంత ఎప్పుడు దొరకలేదండి. ఇప్పుడు ఈ చీరమెల్లో ఏం చేద్దామంటే అండి, పసుపు. దీని ప్రత్యేకత ఏంటంటే అండి, ఇది కలపాలన్నమాట అండి. ఉప్పు, కారం, పసుపు వేసేసండి ఈ చీరమేను కలుపుకోవాలి. కూరలో వేస్తే కుదరదు, ముందే కలిపి పెట్టుకోవాలండి. నేనైతే కారం దండిగానే వేసానండి. అమ్మో, అది పెద్ద గరిటండి, చిన్న గరిటె అయితే 4 గరిటెలు అవుతుంది అన్నమాట. అవి ఉన్నదేమో ఇన్నన్ని చేపలు, పచ్చిమిరపకాయలు వేసా, మసాలా వేసా, ఇవన్నిటికీ కొంచెం కారం ఎక్కువే అనిపించిందండి. ఇవన్నీ ఏం చేయాలంటే ఇలా కలిపేసుకోవాలన్నమాట అండి. చాలా స్మూత్గా కలపాలండి చేపల్ని. గట్టిగా ప్రెస్ చేసామంటే అవి ఏమవుతాయంటే పీకిడి కింద అయిపోతాయి అన్నమాట, చిన్న చేపలు కాబట్టి. అదే పెద్ద ముక్కలు అనుకోండి, మనం ఎలాగా పట్టించినా కారం ఉప్పు అలాగే ఉంటాయి. ఇవి చిన్న ముక్కలు, చిన్న చేపలు కాబట్టి కొంచెం సున్నితంగానే కలపాలన్నమాట అండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఉల్లిపాయ ఏగిందో లేదో చూసుకుందామండి. ఈ కూర ఒక ప్రత్యేకతనే చెప్పుకోవాలండి. అన్ని రకాల చేపలు తింటాం, అది వేరే సంగతి. చీరమేన కూర అంటే ఒక ప్రత్యేకతే. రేరుగా దొరికే కూర, నెలకు సంవత్సరంలో ఒక్కోసారే దొరికే కూర అండి చీరమేన కూర అంటే. పులస ఎలాగా అలాగే ఈ చీరమేన కూడా. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా అందులో వేసేద్దామండి. ఇప్పుడు గోల్డ్ కలర్ అయితే రావాలండి. ఈ ఉల్లిపాయ చక్కగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ చేపలు అదే ఆ చీరమేను ఈ మూకుట్లో వేసండి. చాలా జాగ్రత్తగా కలపాలన్నమాట అండి.
చూడండి, నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ అయితే దగ్గర పడింది కదండి, నూనె కూడా ఇంకిపోయింది. ఎంత నూనె వేసానండి, మొత్తం ఇనికిపోయింది చూసారా. ఇప్పుడు జాగ్రత్తగా తెచ్చుకొని ఆ చీరమేను అలాగ పైన పెట్టాలన్నమాట. చూసారా, పై పైన అలా పేర్చాలి ఇలాగ అండి. లేకపోతే చూడండి చేపలు చేపల్లాగా ఉన్నాయి. నేను అన్నిసార్లు కడిగినా చాలా చక్కగానే ఉన్నాయండి. నెత్తళ్ళు ఉంటాయి కానండి, నెత్తళ్ళు ఇలా ఉండవు, ఇంకా పెద్దగా ఉంటాయి. ఎండు నెత్తళ్ళు కానీ పచ్చి నెత్తళ్ళు కానీ. ఈ చీరమేను భలే చూడడానికి కూడా భలే ఉన్నాయండి. ఇదిగోండి చూసారా, ఇలాగ పొయ్యి మీద చిన్న మంట మీదండి, మరీ పెద్ద మంట పెట్టకూడదు. దగ్గరే ఉండి చూసుకోవాలండి, లేకపోతే నా బోటోళ్ళు ఏం చేస్తారు, మాడబెడతారన్నమాట. చూసారా, గరిటె కూడా పెట్టలేదు నేను. ఈ అట్లగా పెనంతో అట్లా రేకు అట్లా ఊస్తోటి తిరిగేసాను చూసారా. మరీ ఎక్కువ కలిపితే అండి పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట ఈ చేపలు. చాలా జాగ్రత్తగా వండాలని చెప్పారు నాకు చెప్పిన వాళ్ళు. అయితే వాటర్ కూడా అండి ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా వేసామా లేదా అన్నట్టు 4-5 స్పూన్లు పడతాయేమో అంతే వాటర్ కూడా. అంటే చిన్న చేపలు కదండి, చాలా తొందరగా ఉడికిపోతాయి. ఎక్కువ నీళ్ళు వేసామనుకోండి పేస్ట్ పేస్ట్ అయిపోతాయి అన్నమాట. చూసారా. ఇప్పుడు మూత పెడదామండి. మూత పెడదాము. కొద్దిగా వాటర్ వేసి పైన మూత పెట్టేసి ఇప్పుడు చూద్దామండి. ఇదిగో చూసారా, ఉడికిపోతుంది. గుమగుమలు అయితే అండి చాలా చాలా బాగుందండి. ఎంత సూపర్ ఉందనుకుంటున్నారు. కొద్దిగానే వేసారండి వాటర్, నేను చాలా తక్కువ అంటే చాలా తక్కువ వేసాను అనమాట. ఇదిగోండి చేపలు చేపలలాగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదండి. ఇవి గోదావరిలో సంవత్సరానికి ఒకసారి దొరుకుతుందంటండి. ఇవి ఎలా పడతారనుకుంటున్నారు, చీరతో పడతారంట. అది కూడా చెప్పాడు ఆయన, చీరతో పడతారు చీరమేను అని. ఇదిగోండి ఉడికిపోయింది కూర. చెప్పినట్టున్నాను కదండి చీరతో పడతారని. ఎంచేతంటే అండి వాళ్ళకి బిజ్జలు పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అందులోంచి పారిపోతాయి. అందుకు చీర అటు పక్క ఒకరు నేను చూశాను. మేము అయినవిల్లి వినాయకుడు గుడికెళ్ళేటప్పుడు ఆ పక్కన ఒకళ్ళు ఈ పక్కన అక్కడ రేవు దాటి వెళ్ళాలన్నమాట. పంటి మీద వెళ్ళాము, అప్పుడు పట్టుకుంటున్నారు. బకెట్లు లెక్కన అమ్ముతారండి ఇవి.
బకెట్ ఇంతనే అమ్ముతారనమాట. ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు చీర పట్టుకుని ఇలా అంటున్నారు నీటిలో. ఇదిగోండి, అప్పుడు దాని నిండా చేపలు వస్తున్నాయి అన్నమాట. చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆహా, ఏమి రుచి చీరమేన్ కూర, చాలా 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 బాగుందండి. ఓయ్, మీలో ఎంతమంది వండుకున్నారు ఈ సంవత్సరం? తిన్నవాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? మరి వేడి వేడి అన్నం వేసుకొని, వేడి వేడి కర్రీ వేసుకొని, కూర వేసుకొని, ఈ చీరమేన్ కూర వేసుకుని తినేద్దాం. ఓకేనండి. కారం చూసారా అండి, నాకైతే కళ్ళల్లోని నీళ్ళు అలా వచ్చేసినాయండి. నేనైతే చాలా కారం వేసేసాను. ఎంచేతంటే కారం లేకపోతే కూర బాగోదేమో అన్నట్టు పచ్చిమిరపకాయలు వేసేసా, కారం వేసేసా. కానీ ఎంత కారం వేసినా కొంచెం నిమ్మకాయ పిండుకు తింటే ఉందండి మరి. ఆహా, చాలా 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 బాగుందండి. ఇదిగోండి గిన్నెలోకి అయితే తీస్తున్నానండి. ఇదిగోండి చీరమేన్ కూర రెడీ. Thank you మీ అందరికీ.